ఫ్రెండ్స్, ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ అంశాలను అయితే మనం చూడబోతున్నాం. ఇక మనం ఫస్ట్ టాపిక్లోకి వెళితే మనకు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీతో ఇస్రో ఒక కీలకమైన ఒప్పందం చేసుకుంది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూద్దాం. ఇస్రో అండ్ యూరోపియన్ ఏజెన్సీ వ్యోమగాములకు శిక్షణ, పలు అంతరిక్ష పరిశోధనలకు సంబంధించిన కార్యకలాపాల విషయంలో సహకరించుకునేందుకు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ మరియు ఇస్రో ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం ఇరు దేశాలకు చెందిన అంతరిక్ష పరిశోధన సంస్థలు అంతరిక్షంలో మానవ నివాస ఏర్పాట్లలో, అంతరిక్ష పరిశోధనలో పరస్పరం సహకరించుకుంటాయి. వ్యోమగాములకు శిక్షణ, ప్రయోగాలు, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ సౌకర్యాల వినియోగం, మానవ బయోమెడికల్ పరిశోధన ప్రయోగాల అమలు, అలాగే విద్య, ప్రజా అవగాహన కార్యక్రమాలలో కలిసి పనిచేస్తాయి. ఆక్సియం 9 మిషన్లో ISRO, Gaganyaan, European space agency వ్యోమగాములు ఉన్నారు. అయితే ఈ మిషన్లో భారత శాస్త్రవేత్తలు చేసిన కొన్ని ఆవిష్కరణలను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉపయోగించనున్నారు. ఈ సందర్భంగా ఇస్రో మానవ సహిత స్పేస్ ఫ్లైట్ రోడ్ మ్యాప్ను సిద్ధం చేసింది. ఈ ఒప్పందంతో భారత్ నిర్మించబోతున్న స్వదేశీ అంతరిక్ష కేంద్రం, ఈ కేంద్రానికి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ సహకారం దొరుకుతుంది. ఈ ఒప్పందం ఇరు దేశాలకు చెందిన అంతరిక్ష పరిశోధన సంస్థల మధ్యన సహకారాన్ని మరింత బలోపేతం చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ ఇస్రోకి సంబంధించిన అంశము. అదేవిధంగా మనము సెకండ్ టాపిక్లోకి వెళ్తే మనకు రణ్ ఉత్సవ్ 2024 సంబంధించి, సో 2024 అండ్ 25 రణ్ ఉత్సవ్ అని చెప్పేసి మనకు డిసెంబర్ 1 నుంచి ఫిబ్రవరి 28 మధ్యన జరుగుతుంది. గుజరాత్లోని కచ్ ప్రాంతంలో డిసెంబర్ 1న ప్రారంభమైన రణ్ ఉత్సవ్ 2025 ఫిబ్రవరి 25 వరకు కొనసాగుతుంది. కచ్ ప్రాంతంలో ప్రతి ఏటా జరిగే సాంస్కృతిక పర్యాటక కార్యక్రమం ఇది. సో ఈ సాంస్కృతిక పర్యాటక ప్రాంతం కచ్ ప్రాంతంలోని దోర్డో అనే గ్రామంలో ప్రతి ఏటా నిర్వహిస్తారు. సో దీన్ని గుజరాత్ పర్యాటక శాఖ నిర్వహిస్తుంది. సో సాంస్కృతిక ప్రదర్శనలు ఈ ఉత్సవంలో గుజరాతీ, రాజస్థాన్, ఇతర భారతీయ సంస్కృతి ప్రదర్శనలు, గర్భ, దాండియా, జానపద నృత్యాలు, సంగీతాలతో పాటు కచ్లోని భూంగా నిర్మాణ శైలి, కచ్ హస్తకళలు అంటే ఇక్కడ ఎంబ్రాయిడరీ, బంధాన్ని, రోగన్ ఆర్ట్, టెంట్ సిటీతో పాటు దోర్డో గ్రామ నమూనాలు కూడా ప్రదర్శించబడతాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రధాన అంశాల్లో ఉన్న ఫస్ట్ పాయింట్ అనేది మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా కీలకం. ఎందుకంటే ఇందులో సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించిన అంశాలు అక్కడ ఏమేమి ప్రదర్శిస్తారో వాటి గురించి చెప్పడం జరిగింది. ఇది ఒక స్టేట్మెంట్గా వచ్చే అవకాశం ఉంటుంది. దోర్డో టెంట్ సిటీ, డేరాల నగరం. రణోత్సవ్ సందర్భంగా సందర్శకులు కచ్ సంస్కృతిని అనుభూతి చెందేలా అత్యాధునిక సౌకర్యాలతో కచ్ ప్రాంత గ్రామీణ వాతావరణం, అక్కడి సంస్కృతి కళల్ని ప్రతిబింబించేలా తాత్కాలిక నిర్మాణాలను టెంట్ సిటీ పేరుతో ఏర్పాటు చేశారు. ఏటా 20కి పైగా దేశాల నుంచి వచ్చే విదేశీ పర్యాటకులతో పాటు దాదాపు 10 లక్షల మందికి పైగా భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి ఈ రణ ఉత్సవ్ తరలి వస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఫోటో ఇది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మన RS Tutorial YouTube ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో మనం ఇక నెక్స్ట్ అంశాన్ని చూస్తే మన ప్రధాని మోడీ గారి గురించి. So the order of Mubarak Al Kabeer. So Kuwait ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారికి ఆ దేశానికి సంబంధించిన అత్యున్నత పురస్కారంతో సత్కరించింది. సో కువైట్కు చెందిన Amir Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah చేత కువైట్ యొక్క అత్యున్నత గౌరవమైన the order of Mubarak Al కబీర్తో ఆయనను మన మోడీ గారిని సత్కరించారు. సో దీన్ని కువైట్ యొక్క నైట్హుడ్ ఆర్డర్ అని చెప్పవచ్చు. ఈ ఆర్డర్ను బిల్ క్లింటన్కి గతంలో ఇచ్చారు. ప్రిన్సెస్ చార్లెస్, జార్జ్ బుష్తో సహా విదేశీ దేశాధినేతలకు, విదేశీ సార్వభౌమాధికారులు మరియు విదేశీ రాజకుటుంబాల సభ్యులకు కూడా గతంలో అందించారు. సో ఈ అవార్డు ఏంటంటే స్నేహానికి గుర్తుగా, స్నేహానికి చిహ్నంగా ఈ అవార్డు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ గారికి గతంలో ఇచ్చిన వివిధ అంతర్జాతీయ అవార్డులను మనం చూస్తే 2016లో king Abdul Aziz Shah Saudi Arabia ఇచ్చింది. అదే 2016లో అమీర్ అమానుల్లా ఖాన్ అవార్డు ఆఫ్ఘనిస్తాన్, 2018లో పాలస్తీనా నుంచి grand collar of state of Palestine, Maldives నుంచి నిషాన్ ఇజుద్దీన్ పాలన, సో UAE నుంచి ఆర్డర్ ఆఫ్ జాయద్, సో అదేవిధంగా బహ్రెయిన్, యునైటెడ్ స్టేట్స్ నుంచి లేజియన్ ఆఫ్ మెరిట్ ఫ్రెండ్స్, అదేవిధంగా Papua New Guinea, Egypt, so France నుంచి grand cross of the Legion of honour, so అదేవిధంగా Greece, Bhutan order of the Druk Gyalpo అనే అవార్డు ఇచ్చారు. అదేవిధంగా మనకు రష్యా నుంచి 2024లో ఫ్రెండ్స్ మనకి ఇక్కడ 2024లో మొత్తం 5 అవార్డులు అయితే ప్రధానమంత్రి మోడీ గారికి రావడం జరిగింది. రష్యా నుంచి order of Saint Andrew the Apostle, అదేవిధంగా నైజీరియా, గయానా, బార్బడోస్ నుంచి ఆఫ్ ఫ్రీడమ్ ఆఫ్ బార్బడోస్, గౌరవ ఉత్తర్వు ఆఫ్ ఫ్రీడమ్ ఆఫ్ బార్బడోస్ అనేది రావడం జరిగింది. సో మనకు మ్యాచ్ the ఫాలోయింగ్లో మోడీ గారికి రాని అవార్డు ఏదని ఆ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. బట్ ఈ పేర్లు అనేది మనం బట్టి పట్టకుండా నెంబర్ ఆఫ్ టైం రివిజన్ చేస్తామంటే మనం గుర్తు పెట్టుకుంటాము. ఎగ్జామ్లో ఖచ్చితంగా రివైండ్ అవుతాయి, మనకు ఆ డౌట్ ఉండదు, ఎన్నిసార్లు చదువుతున్నా నాకు గుర్తుంటుందా లేదా అనేది డౌట్ మనకు ఉండొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మనం బిలీవ్ చేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకు డిఫెన్స్కి సంబంధించి మరొక అంశం వచ్చేసి INS నీలగిరి, INS Surat. So ఈ రెండు దేశంగా అభివృద్ధి చేసిన రెండు యుద్ధ నౌకలు INS నీలగిరి ఫ్రిగేట్, INSసూరత్ డిస్ట్రాయర్లు భారత నౌకాదళంలో చేరాయి. ఈ రెండు యుద్ధ నౌకలను Mazagon Dock Ships Builder Limited MDL, Indian నేవీకి చెందిన వార్షిప్ డిజైన్ బ్యూరోలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. సో ఈ INS నీలగిరి గురించి మనం చూసుకుంటే Mazagon Dock Ship Builders Limited మరియు గార్డెన్ షిప్ Reach ship builders engineer limited Kolkata ప్రాజెక్టులు 17A కింద నిర్మిస్తున్న 7 P-17 యుద్ధ నౌకల్లో నీలగిరి ఒకటి. మొత్తం 7 నిర్మిస్తున్నారు. అందులో ఈ టైప్ P-17 టైప్లో నీలగిరి అనేది ఫస్ట్ వన్. ఇది అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అభివృద్ధి చేయబడింది. దీనిలో అమర్చిన అధునాతన సాంకేతిక ఆయుధాలు, సెన్సార్ల ద్వారా శత్రు దేశాల జలాంతర్గాములు, ఉపరితల యుద్ధ నౌకలు, యాంటీషిప్ క్షిపణులు, యుద్ధ విమానాలను ఎదుర్కోవచ్చు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు ఇక్కడ చూసుకుంటే INSసూరత్, ఈ INSసూరత్ 15B కింద నిర్మిస్తున్న నౌకలో నాలుగవది. యుద్ధ నౌక సూరత్లో బ్రహ్మోస్ క్షిపణులు, Barak 8 medium range surface to air క్షిపణులు, దేశంగా అభివృద్ధి చేసిన యాంటీ సబ్మెరైన్ ఆయుధాలను మరియు సెన్సార్లను అమర్చవచ్చు. So friends, INS Nilgiri, INSసూరత్, so ఈ రెండింటికి సంబంధించిన అంశాలను అయితే మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకు అతి ముఖ్యమైనది ఈరోజు డిసెంబర్ 23వ తారీఖు కాబట్టి మనకి ఇక్కడ జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం డిసెంబర్ 23ని దేశం యొక్క వెన్నెముకైన రైతులను గౌరవించడానికి భారతదేశం జాతీయ రైతుల దినోత్సవం లేదా కిసాన్ దివస్గా జరుపుకుంటుంది. ఈరోజు రైతు సంఘం హక్కులు మరియు సంక్షేమం కోసం వాదించిన భారత 5వ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. వ్యవసాయ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం తన రైతులపై ఎక్కువగా ఆధారపడుతుంది. దేశం యొక్క అభివృద్ధి మరియు శ్రేయస్సుకి వారు కీలకం. జాతీయ రైతు దినోత్సవం రైతుల సమస్యలను పరిష్కరించడం మరియు వారి జీవన నాణ్యతను మెరుగుపరచడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ సంవత్సరంకి సంబంధించిన మన ఈ రైతు దినోత్సవానికి సంబంధించిన థీమ్ 2024కు సంబంధించి థీమ్, ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. సో ఈ సంవత్సరానికి సంబంధించిన థీమ్ ఏంటంటే స్థిరమైన ఆహార భద్రత కోసం వాతావరణ స్థిమిత వ్యవసాయాన్ని నిర్మించడం. అదేవిధంగా కిసాన్ దివస్ యొక్క చరిత్ర చూస్తే 1979 నుంచి 80 వరకు పనిచేసిన 5వ ప్రధాని చరణ్ సింగ్ గారి జీవితం మరియు విజయాలను గౌరవించేందుకు దీన్ని నిర్వహిస్తున్నారు. ఈ తన పదవి కాలంలో భూ సంస్కరణలు, వ్యవసాయ ఉత్పాదకం పెంచే కార్యక్రమాలతో సహా రైతుల జీవితాలను మెరుగుపరచడానికి ఈయన ప్రాధాన్యత ఇచ్చారు. రైతు సంక్షేమం కోసం ఆయన చేసిన అంకితభావం కారణంగా ఆయన జన్మదినమైన డిసెంబర్ 23ని జాతీయ రైతు దినోత్సవంగా ప్రకటించారు. సో కిసాన్ దివస్ 2024కు సంబంధించిన ప్రాముఖ్యత ఏంటనేది చూస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థ, గ్రామీణాభివృద్ధి, ఆహార భద్రత నిలబెట్టడంలో రైతులు పోషించే కీలక పాత్రను ఇది గుర్తు చేస్తుంది. అదేవిధంగా ఈరోజు సరసమైన ధర, వాతావరణ మార్పుల అనుకూలత, స్థిరమైన వ్యవసాయ పద్ధతులు, ఆధునిక టెక్నాలజీకి వంటి కీలక సమస్యలను చర్చించడానికి ఒక అవకాశంగా ఈరోజు ఉపయోగపడుతుంది. రైతుల జీవితాలను మెరుగుపరచడానికి ప్రభుత్వ పథకాలు, సంస్కరణల గురించి అవగాహన పెంచడానికి ఇదొక వేదికగా కూడా వినియోగించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా చౌదరి చరణ్ సింగ్ మాజీ ప్రధానమంత్రి గారి జన్మదినం సందర్భంగా భారతదేశం నిర్వహిస్తున్న జాతీయ రైతు దినోత్సవం డిసెంబర్ 23. సో ఇది 1979 నుంచి దీన్ని మనం నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు మరొక అంశము, సో ఇక్కడ చూసుకుంటే 69వ అతి విశిష్ట రైల్ సేవా పురస్కారాలు. అతి విశిష్ట రైలు సేవా పురస్కారాలు రైల్వే శాఖలోని వివిధ నిర్వహణలోని విశిష్ట సేవలు అందించేందుకు దేశవ్యాప్తంగా 101 మంది అధికారులకు కేంద్ర రైల్వే శాఖ ఈ పురస్కారాలు ప్రదానం చేసింది. వీరిలో ఆరుగురు మన దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించిన వారైతే ఉన్నారు. సో వాళ్ళు ఎవరనేది చూస్తే రైల్వే ఎక్సలెన్స్కి చెందిన Anthony Dorai Raj, chief commercial inspector, Juvvada Venkata Anusha, senior divisional engineer, అదేవిధంగా వావిలపల్లి రాంబాబు, సుమిత్ శర్మ, పి ఆదినారాయణ, కామరపు వినోద్. సో ఈ పురస్కారాలు ఎవరికి అందజేస్తారు ఫ్రెండ్స్? ఈ పురస్కారాలు ఎవరికి అందజేస్తారు అనే విషయాన్ని చూస్తే భారతీయ రైల్వే ప్రతి సంవత్సరం ఈ అవార్డును వ్యక్తిగత కేటగిరీ ఉత్తమ పనితీరు కనబరిచిన రైల్వే జోన్ల కేటగిరీలుగా ప్రదానం చేస్తుంది. సో పర్సనల్ ప్లస్ అత్యుత్తమ పనితీరు గారు కనబరిచినానికి సో రెండు దశల్లో ఇస్తుంది, రెండు రకాలుగా. సో 2025 నాటికి అన్ని రైళ్లను 100% విద్యుదీకరించాలని, ఎలక్ట్రిఫికేషన్ చేయాలని రైల్వే శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. సో ఇది కూడా మనకు ఒక మేజర్ ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పొచ్చు. 2025 నాటికి అన్ని రైళ్లను ఎలక్ట్రిక్ రైల్స్గా చేయాలని. కవచ్ భద్రతా వ్యవస్థ తరచుగా సంభవించే రైలు ప్రమాదాలను తగ్గించేందుకు గాను ఈ అధునాతన టెక్నాలజీ వ్యవస్థ ఉపయోగించబడుతుంది. సూపర్ యాప్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సూపర్ యాప్ రైల్వే ప్రయాణికుల సౌలభ్యం కోసం రైల్వే సేవలన్నింటినీ ఒకే ప్లాట్ఫామ్ కింద డిజిటలైజ్ చేసేందుకు ఈ యాప్ని అభివృద్ధి చేశారు. ఎవరు చేశారంటే మనకు ఒకటి Indian Railway Catering and Tourism Corporation, అదేవిధంగా సెంటర్ ఫర్ రైల్వే ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్లు, ఈ రెండు సంస్థలు కలిపి సంయుక్తంగా సూపర్ యాప్ని డెవలప్ చేయడం జరిగింది. సో ఈ సూపర్ యాప్ ఈ మధ్యలో వార్తల్లో కనిపించింది, దేనికి సంబంధించి అని చెప్పేసి కింద వివిధ డిపార్ట్మెంట్ నేమ్స్ కావచ్చు, ఈ విధంగా రావచ్చు, ఆ విధంగా. సో ఏ విధంగా అయినా క్వశ్చన్ రావచ్చు. కాబట్టి మనమైతే చాలా కీలకంగా ప్రతి అంశాన్ని చూడాలి, తరచుగా రివైజ్ చేయాలి, క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు ఈరోజు లాస్ట్ టాపిక్ చూసుకుంటే మన కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇక్కడ Vajra K9 వజ్రా-T Guns. So friends, ఈ టీ గన్స్ ఏంటి అసలైనా చూద్దాం మనము. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ఫోటోలో ఉన్నది ఇదే K9 వజ్రా-T Guns. భారత సైన్యం యొక్క కార్యాచరణ సామర్థ్యాలను పెంపొందించేందుకు వ్యూహాత్మక చర్యల భాగంగా రక్షణ మంత్రిత్వ శాఖ K9 వజ్రా-T self propelled tracked artillery guns కోసం L&Tతో 7,629 కోట్లతో విలువైన ఒప్పందంపై సంతకం చేసింది. న్యూఢిల్లీలో ఖరారు చేసిన ఈ ఒప్పందం స్వదేశీ రక్షణ ఉత్పత్తిని పెంచే లక్ష్యంతో ప్రభుత్వం చేపట్టిన ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంతో దీన్ని ముడిపెట్టింది. K9 వజ్రా-T ఆధునిక ఫిరంగి వ్యవస్థ భారతదేశం యొక్క ఆర్టిలరీ కార్ప్స్ను గణనీయంగా అప్గ్రేడ్ చేస్తుంది మరియు రక్షణను ఆధునీకరణ చేసేందుకు ఇది మద్దతు ఇస్తుంది. K9 వజ్రా-T ఎడారుల నుంచి ఎత్తైన ప్రాంతాల వరకు సవాలుగా ఉన్న భూభాగాల్లో బహుముఖ ప్రజ్ఞ కోసం రూపొందించబడింది. స్వీయ చోదక తుపాకీ అత్యాధునిక సాంకేతికతతో అమర్చబడి సుపీరియర్ మొబిలిటీ, అధిక అగ్ని రేటు, దీర్ఘశ్రేణి సామర్థ్యాన్ని అందిస్తుంది. సో అదేవిధంగా ఖచ్చితత్వం కోసం రూపొందించబడింది. సో సబ్ జీరో టెంపరేచర్తో సహా తీవ్రమైన పరిస్థితుల్లో ఇది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మెరుగైన లక్షణాలతో K9 వజ్రా-T భారత సైన్యం యొక్క ఆర్టిలరీ ఫైర్ పవర్ను బలపరుస్తుంది. సో ఈ ప్రాణాంతక ఖచ్చితత్వంతో లోతైన దాడులకు అయితే ఇది పాల్పడుతుంది. సో ఫ్రెండ్స్, మన రక్షణ వ్యవస్థకి ఇది చాలా కీలకమైనది. సో దీనికి సంబంధించి దీని ప్రభావం ఏంటి, దీంట్లో ఉన్న కీలక భాగాలు ఏంటి అనే అంశాలను చూద్దాము. సో దీంట్లోని భాగాలు ఫైర్ కంట్రోల్ సిస్టమ్, మందుగుండు సామాగ్రి నిర్వహణ వ్యవస్థ, అదేవిధంగా డైరెక్ట్ ఫైర్ సిస్టమ్, అధునాతన లక్షణాలతో పాటు K9 వజ్ర అనే భారత నిర్దిష్ట మార్పులను కలిగి ఉంది. సో వీటితో సహాయక పవర్ ప్యాక్లు, ఎయిర్ కండిషనింగ్, ఫైర్ ఫైటింగ్ మరియు న్యూక్లియర్, బయోలాజికల్, కెమికల్ రక్షణ వంటి ఎడారి కార్యకలాపాల కోసం ఈ సిస్టంలు ఉన్నాయి. సో దీని యొక్క ప్రభావం ఏంటంటే, ఈ ప్రాజెక్ట్ ప్రభావం భారత సైన్యం యొక్క మెరుగైన పనితీరుకి రాబోయే 4 సంవత్సరాలలో భారత జాతీయ రక్షణ పరిశ్రమలోని వివిధ రంగాలకు, ముఖ్యంగా ఎంఎస్ఎంఈలకు ప్రయోజనం చేకూర్చే 9 లక్షల కంటే ఎక్కువ పని దినాలను సృష్టించగలుగుతుందని అంచనా. కీలకమైన భాగాల ఉత్పత్తిలో భారతీయ పరిశ్రమలను భాగస్వామ్యం చేయడం ద్వారా ఈ ఒప్పందం స్వయం సమృద్ధి గల రక్షణ రంగం యొక్క దృష్టిని బలోపేతం చేస్తుంది. ఇది పోఖ్రాన్ శ్రేణిలో కఠినమైన వినియోగదారు ట్రయల్స్ను ఆమోదించింది. వాస్తవ ప్రపంచ పరిస్థితుల్లో దాని విశ్వసనీయత మరియు ప్రభావాన్ని ప్రదర్శిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు K9 వజ్రా T guns. So friends, మనం ఓవరాల్గా అయితే ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్ అంశాలను చూసాము. సో మన ఈ వీడియో గిన్నె నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన RS tutorial YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మనకు టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఉంది, అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వండి. అక్కడ రోజు మనము న్యూస్లో వచ్చే అంశాలు కావచ్చు, ప్రిపరేషన్ సంబంధించి కావచ్చు, ముఖ్యంగా మనం ఈ కరెంట్ అఫైర్స్లో చెప్తున్న ఈ పీడిఎఫ్ని అక్కడ మనం షేర్ చేయడం జరుగుతుంది. సో మీరు అక్కడ ఒకసారి వీడియో విన్న తర్వాత మరి రాసుకోవడం అలాంటివి చేయకుండా సో పీడిఎఫ్ని ఒకసారి చదివితే చాలా ఈజీగా మీరు విన్నదానికి చదివిన దానికి సింక్ అయ్యి గుర్తుండే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు thank you very much. జై హింద్.